Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీతో ఒక మంచి వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏమనుకోకండి, నాకు ఫుల్ కాఫ్ ఉందన్నమాట. బట్ వీడియోస్ చేయక ఫోర్ డేస్ అయిపోతుంది. సో అందుకనేసి ఈరోజు కెమెరా ముందుకు వచ్చి ఒక మంచి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఓకే, వీడియో అయితే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను నాకు తెలిసిన ఒక అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. చాలా అంటే చాలా డేస్ తర్వాత, ఎప్పుడో స్టార్టింగ్లో ఒకసారి వచ్చాను నేను ఇక్కడికి, మళ్ళీ తర్వాత ఇప్పుడే వచ్చాను. ఎందుకంటే ఊరు వెళ్ళిపోతున్నా కదా, మళ్ళీ ఇంకా అంటే వస్తానో రానో నాకే క్లారిటీ లేదు. ఆ తర్వాత మళ్ళీ మిస్ అయిపోతానేమో అనేసి ముందే అందరికీ ఒక్కొక్క అంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక చిన్న చిన్న వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చాననేసి పద్మాక్క నా కోసం కొన్ని వంటలు కూడా ప్రిపేర్ చే వాయిస్ కూడా బయటకు రావట్లేదు. మంచిగా ఒక వన్ వీక్ ఫుల్ ఫీవర్తో బాగా ఇదైపోయాను నేను. దాంతోపాటు కాఫ్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. సో అందుకనేసి వీడియోస్లో కూడా రాలేదు కొద్ది రోజుల వరకు. ఎప్పుడైనా కొంచెం సెట్ చేసుకొని వీడియో కోసం అయితే వచ్చానమాట. ఓకే, ఇక్కడ ఒక కుక్క పిల్ల ఉంది, మా హ్యాపీ గాడు. వాడు అడుస్తున్నాడు, వాడిని చూపించట్లేదని ఫస్ట్ వాడిని చూపెడతా. హాయ్ హాయ్ చెప్పరా, బాయ్ కాదురా, హాయ్ చెప్పు.
బాయ్ చెప్పరా, బాయ్ చెప్పరా.
వీడి పేరు హ్యాపీ అనమాట. ఈయన కళ్ళు ఏడున్నాయి, ఈయన ముక్కు ఏడుంది, వీడికి ఏం కనపడవు. బట్ కాకపోతే మాత్రం పెద్ద డేంజరస్ గాడు. ఇంత చాలా జాగ్రత్తగా ఉండాలమ్మో. ఎంత అమాయకంగా ఉంటాడో అంత డేంజరస్ గాడు అనమాట. చూడు ఎంత మంచి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడో. ఎప్పుడో వన్ ఇయర్ కిందట వచ్చినా మళ్ళీ కొత్తగా వచ్చినా కూడా హ్యాపీగా గుర్తుపట్టేశాడు వీడు. అందుకే మంచి విశ్వాసం ఉందిరా నీకు నా మీద. అబ్బో ఓయబ్బో, హాయ్ చెప్పు. ఓకే, ఇక్కడ చూసారా, పద్మ అక్క నా కోసం మంచిగా ఎండు చేపలు చేస్తుంది. అంటే నేను లంచ్ కోసం అక్క ఇన్వైట్ చేశారనమాట లంచ్ కోసం అనేసి.
లైట్ అయ్యి
ఇక్కడే ఉంది మన లైట్. పద్మ అక్క లంచ్ కోసం ఇన్వైట్ చేశారు. సో అందుకనేసే నేను కూడా ఎలాగో మళ్ళీ మళ్ళీ వస్తానో రానో మిస్ అయిపోతాను అనేసి వచ్చేసాను అనమాట. ఇంకా
కార్తీక మాసం కదా, నువ్వే తిను, నేను
మనకు అలాంటి అయ్యయ్యో మనకు అలాంటివన్నీ ఏం లేవులే అక్క. నిన్ననే అయిపోయింది మండే, లాస్ట్ సోమవారం నిన్ననే.
చేసేనా? ఓ బాబోయ్, అది ఎగిపోయిందేమో అనుకున్నా నేను.
ఓ ఎండు చేపల ఫ్రై అనమాట. ఫ్రెండ్స్, మీతో ఈ వీడియోలో ఒక మంచి విషయం అయితే షేర్ చేస్తాను నేను.
ఏమని
మ్యాటర్ ఏంటంటే కనుక, నేను ఇంత ముందుకు ఒకసారి నేను షాప్ పెట్టాను కదా, టైలరింగ్ షాపు. నాకు షాప్ పెట్టాలి అని ఒక థాట్ ఇచ్చింది అక్క వాళ్ళే అనమాట. అదైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే ఇంత హైదరాబాద్లో నాకంటూ నేను ఒక షాప్ పెట్టుకొని చేయగలను అన్నంత హోప్ ఇచ్చారు. అలాగే నేను షాప్ పెట్టుకోవడానికి చాలా హెల్ప్ కూడా చేశారనమాట నాకు. అంటే నాకు చాలా వరకు కొన్ని కొన్ని తెలియని విషయాలలో మంచిగా హెల్ప్ చేశారు అక్క వాళ్ళు. ఏదైనా హెల్ప్ చేసిన వాళ్ళని అయితే ఎప్పటికీ మర్చిపోలేము కదా. సో నేనైతే ఎప్పటికీ మర్చిపోను. దీంతో గరిటేది
తీస్తారు అందుకే
సో అందుకనేసి ఒకసారి చూసేసి వెళ్దాము, చాలా రోజులైంది వచ్చి. షాప్ పెట్టినప్పుడు కూడా మిషన్లు ఎలాంటివి ఏం కొనాలి అనేవి అన్నీ కూడా నాకు అక్క వాళ్ళే మంచిగా హెల్ప్ చేశారు. కరివేపాక వే, నువ్వు ఎందుకు అట్లా అడుస్తున్నావు? నీకేం పెట్టాలి? నీకు అన్నం పెట్టాలా? రెండు నిమిషాలు ఆగురా, నీకు అన్నం రెడీ అవుతుంది అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? అక్క వాళ్ళ ఇంట్లో, అక్క ఇది ఏం చెట్టు అక్క? ఏదో ఏదో అన్నావు కదా, నాగజముడా, ఏదో పువ్వులు పూస్తాయి.
ఏది బ్రహ్మకమలం, బ్రహ్మకమలాలు.
బ్రహ్మకమలం ఇదే కదా చెట్టు.
ఆ,
ఒకసారి ఈ చెట్టుకు పువ్వులు పూసినప్పుడు వీడియో తీయాలబ్బా, ఎంత బాగుంటాయో. ఒకసారి నేను అక్క వాళ్ళ
నేను పెట్టాను Swathi.
అండ్ అలాగే మర్చిపోయా ఇప్పుడు ఫ్రెండ్స్, అక్క కూడా హాయ్ చెప్పు. అక్క కూడా రీసెంట్గా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేసింది.
Hi friends,
అక్క నీ ఛానల్ పేరు చెప్పు.
Anantha vlogs triple one nine. Anantha vlogs triple one nine.
Anantha Vlogs. Okay, నేను ఛానల్ మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి చూడండి అక్క వాళ్ళ ఛానల్కి వెళ్ళి. కొత్తగా స్టార్ట్ చేసిందనమాట ఈ మధ్య కాలంలోనే. వీడియోస్ ఇంకా కంటిన్యూ చేస్తా అని అంటున్నారు, చూద్దాం ఎంత మంచి వీడియోస్ చేస్తారు అనేది. సో మీరు కూడా ఛానల్కి వెళ్ళి అక్క ఛానల్ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అక్కకి హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, మంచి మంచి stitching videos, cutting videos and cooking videos ఏదైనా సరే ఏ టు జెడ్ చేస్తారంట అక్క.
Thank you Swathi.
నాకు కూడా గుర్తులేదు, సడన్గా గుర్తొచ్చింది అక్క నీ ఛానల్ గురించి. <laughs> కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేసావు కదా అందుకు.
అవును, thank you Swathi, thank you so much.
wow, ఎండు చేపలు ఫ్రై అయితే మంచిగా చేసేస్తుంది అక్క. మీరు చేసిన హెల్ప్తో పోల్చుకుంటే నేను చేసే పెద్దది ఏం కాదులే అక్క, నిజం.
అంత లేదులే, కానీ నేను చెప్పమనకుండా కూడా చెప్పినావు చూసావా, అదే మంచిగా అనిపిస్తుంది.
అంటే నాకు హైదరాబాద్లో ఒక షాప్ పెట్టగలను, నేను మెయింటైన్ చేయగలను అన్న హోప్ ఇచ్చింది అయితే మీరేగా ఫస్ట్ అయితే.
నేను అసలు
అది ఎలా మర్చిపోతాను చెప్పు. అంటే ఎలాంటి మిషన్ కొనుక్కోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏంటి అనే ప్రతిదీ కూడా మీరేగా నాకు హెల్ప్ చేశారు.
అవును, ఏముందిలే దాంట్లో, చిన్న హెల్ప్ ఏముంది దాంట్లో.
ఇప్పుడు మనీ పరంగా హెల్ప్ చేయకపోయినా అక్క మనం ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా మనకి మోటివేషన్ ఇవ్వడం కూడా ఇంపార్టెంటే కదా. దానిలో అయితే నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను మీకు. ఫుల్ జ్వరము బాబాయ్, తాట ఊడిపోయింది నాకు వారం రోజులైతే. అబ్బా ఎంత సింపుల్గా ఎండు చేపలు ఫ్రై చేసేస్తుంది అక్క అసలు, వేడి వేడిగా.
అసలు ఏం చేయలేకపోయినా నేనైతే ఇంట్లో సడన్ గా వచ్చి
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదులే అక్క, ఎలాగో ఖాళీనే ఉన్నాను కదా, ఇంకా వెళ్ళిపోతాను ఊరికి టూ డేస్లో పక్కా.
అయిపోయింది. అవునా?
చెప్పు నీకేం కావాలి?
కానీ నువ్వు చేసిన
ఎంత మంచిగా చేస్తుందో అక్క కాకరకాయ ఫ్రై, ఇదేంటి ఆలు ఫ్రై, ఎండు చేపల ఫ్రై అండ్ సాంబారు.
నేనా? హలో, నేను చెయ్యలేదు, సడన్ గా
ఆహా సూపర్. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం ఫస్ట్.
ఏం తల్లి పెడతాను అంతేనా, పెడతాను.
హ్యాపీగా కూడా ఆకలి అవుతుందంట.
ఓకే, ఫస్ట్ ఫుల్ ఆకల్లో ఉన్నాం, తిన్నాక మాట్లాడుకుందాం.
ఎందుకంటే
అయ్యో బాబోయ్, అక్కడ ఏం కనిపించట్లేదు అంతగా.
టేపు కనిపిస్తుంది. చూపించడమేంది నన్ను?
అయ్యయ్యో, మామిడి చెట్లు కూడా ఇట్లా, ఆహా.
చూపించావా? చూపించావా నన్ను? చూపించవా?
మామిడి చెట్లు కూడా ఇంత మంచిగా పైన పెంచుకోవచ్చా? అంటే దీనిలో ఉంటాయి అక్క ఇవి, టెం పెద్ద మాండ్లు అవుతాయి కదా.
ఆహా, ఇది పునాస మామిడి అంటే హైబ్రిడ్ చెట్టు కదా, అంతే అది.
అప్పుడు పూత పిందె కూడా వచ్చేసింది.
అవును,
వావ్, మామిడి చె నిమ్మ చెట్లా ఇవి?
కొబ్బరి చెట్లు అవి రెండు నిమ్మ చెట్లు.
అదే పైన టెంకాయ టెంకాయ చెట్లు, నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు, గోరింటాకు చెట్టు కూడా ఉంది.
స్వాతి అన్నాను కదా నేను, యూట్యూబర్ అని అన్నాను కదా, ఈ అమ్మాయి.
చూడు ఎంత బాగా పూత పెట్టిందో అప్పుడే. పిందె కూడా వచ్చేసింది, బుడ్డి బుడ్డి పిందెలు మామిడి చెట్టుకి. ఇది చూస్తేనేమో ఇంతే ఇంతే ఉంది.
అది స్టార్ ఫ్రూట్ అది. ఆహా, స్టార్ ఫ్రూట్ కాదు అది, వాటర్ యాపిల్.
ఇదే ఓకే,
ఇంకా పువ్వులు లేవు, కాయలు లేవు, కానీ వాటర్ యాపిల్ అది.
ఇదో వాటర్ ఆపిల్ అంట.
గోరింటాకు చెట్టు పెట్టుకున్నారు వాళ్ళు.
ఇదిగో మూలకుంది గోరింటాకు చెట్టు, అది మూలన. బాగుంది ఈవినింగ్ టైంలో. అరే హ్యాపీగా నీకోసమే రా పైకి వచ్చింది ఇప్పుడు, నేను వాకింగ్ తిప్పడానికి అటు ఇటు.
ఏంటమ్మా? అరే ఎట్లా వెతుక్కుంటాడు వీడు?
వ్యూ భలే ఉంది కదా ఈవినింగ్ టైంలో.
అడిగి అడిగి ఏనా?
ఏరా హాయ్ చెప్పరాను. ఏ హ్యాపీ, వానికి మూడ్ బాగాలేదు అని మూడ్ దొబ్బింది.
ఆహా, చెప్పడంటాడు. మనీ ప్లాంట్
ఓ చక్క మనీ ప్లాంట్ కూడా అల్లేశారు పైకి. రాండి అమ్మ మంచిగా పూలు అల్లుతున్నారు లోపల కూర్చొని.
పూల అంటే ఎవడి పూల అంటే
దేవుని సామాన్లు అన్నీ బయట అలంకారం అలా పట్టేశారు.
ఇవి కూడా అమ్ముతారు వీళ్ళు.
అవునా? ఓ.